అందరికీ నమస్తే అండి. కోటీశ్వరుడు వృద్ధుడికి చేసిన వాగ్దానం. కోటీశ్వరుడు ఒక వృద్ధుడికి ఒక వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడా లేదా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఒక కోటీశ్వరుడు చలికాలంలో ఒకరోజు రాత్రి తన ఇంటికి ఎదురుగా రోడ్డు మీద కూర్చుని ఉన్న ఒక వృద్ధుణ్ణి చూశాడు. అతని వద్దకు వెళ్ళి చలికోటు లేకుండా చలిలో ఉన్న ఆ పేద వృద్ధుడితో, మీకు చలిగా లేదా? చలికోటు ధరించలేదేమిటి అని అడిగాడు. అప్పుడు ఆ వృద్ధుడు బాధతత్వస్వరంతో, నాకు చలికోటు ధరించే స్తోమత లేదు, కనుక ఈ చలికి అలవాటు పడిపోయా. చలికోటు ధరించాల్సినంత అవసరం లేకుండా పోయింది అన్నాడు. అప్పుడు ఆ కోటీశ్వరుడు అతని పరిస్థితిని చూసి జాలిపడి, నా కోసం ఎదురు చూస్తూ ఉండు, ఇప్పుడే నీకోసం నేను నా ఇంటికి వెళ్ళి ఒక చలికోటు వెంటనే తీసుకువస్తాను అని చెప్పి ఇంటికి వెళ్ళాడు. అక్కడ తను ఏదో పనిలో పడి బిజీగా ఉండడం వలన ఆ వృద్ధుడికి చలికోటు ఇచ్చే విషయం మరిచిపోవడం జరిగింది. ఆ షావుకారుకు ఉదయాన్నే ఆ వృద్ధుడికి కోటు ఇస్తానన్న విషయం గుర్తుకు వచ్చి వెంటనే ఆ వృద్ధుడి వద్దకు చలికోటు పట్టుకుని వెళ్ళాడు. అప్పటికే ఆ వృద్ధుడు అక్కడ చావు బ్రతుకుల్లో కొట్టుమిట్టాడుతుండగా ఆ వృద్ధుడు కోటీశ్వరుడి వైపు బాధగా చూస్తూ, నాకు వెచ్చని బట్టలు లేవు, అయినా నా శరీరం చలితో పోరాడి చలిని భరించే శక్తిని తయారు చేయగలిగింది. కానీ మీరు ఎప్పుడైతే నాకు చలికోటు తెచ్చి ఇస్తానని వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నమ్మి ఉండడం వలన నా శరీరం చలిని ప్రతిఘటించే శక్తిని కోల్పోయింది. ఇప్పుడు నా చావును నేనే వెతుక్కున్న టైం అయ్యింది అని చెప్పి కోటీశ్వరుడి చేతిలో ఆ వృద్ధుడు కన్ను మూయడం జరిగింది. ఇందులో నీతి ఏమిటంటే, మీరు ఏదైనా వాగ్దానం చేస్తే దానిని మరిచిపోకుండా సరైన సమయానికి నెరవేర్చాలి. అలా అయితేనే వాగ్దానం చెయ్యాలి. లేని పక్షంలో వాళ్లకు ఎంతో నష్టం చేసిన వాళ్ళు కాగలరు. జాగ్రత్త.
Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన స్వర్ణలత మావూరి ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి. Thank you. Thank you friends.